Hello friends, welcome back to our channel. భారత సైన్యం పాక్ మిలిటరీ విమానాల లక్ష్యాలను గుర్తించేందుకు వీలు లేకుండా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలను పశ్చిమ సరిహద్దులో మోహరించింది. ఇవి పాక్ సైన్యం వినియోగించే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ సంకేతాలను బలంగా అడ్డుకుంటాయి. దీంతో ఆ దేశ సైనిక పౌర రవాణా విమానాలను వినియోగించే జీపీఎస్, గ్లోనాస్, బైడూస్ నావిగేషన్ వ్యవస్థలను సమర్థంగా అడ్డుకుంటోంది. దీంతో పాక్ సైనిక విమానాలు, డ్రోన్లు, గైడెడ్ మిసైల్స్ భారత్లో లక్ష్యాలను గుర్తించడంలో తీవ్ర గందరగోళానికి గురవుతాయి. ఫలితంగా యుద్ధరంగంలో ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేని స్థితికి పాక్ సైన్యం వెళుతుంది. రెండు వేల ఇరవై నాలుగు Centre for Land Warfare Studies లెక్కల ప్రకారం భారత్ వద్ద ఇలాంటి వ్యవస్థలు దాదాపు యాభై ఉన్నాయి. ఇక వాయుసేన రఫేల్ యుద్ధ విమానాల్లోని స్పెక్ట్రా సూట్స్, నావీ వినియోగించే శక్తి సిస్టమ్స్ కూడా నావిగేషన్ సిగ్నల్స్ను జామ్ చేయగలవు. ఇక పాకిస్తాన్లో సొంతంగా తయారు చేసుకున్న ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు లేవు. కానీ చైనా నుంచి దిగుమతి చేసుకున్న D W L double zero two, Zarba coastal E W system వంటివి ఉన్నాయి. వీటితో పాటు కమర్షియల్ జామర్లను పాక్ వాడుతోంది. భారత చర్యలతో ఈ ప్రాంతంలో నావిగేషన్తో రోజువారీ చేసే పనుల్లో తీవ్ర అంతరాయం ఏర్పడనుంది. ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత్ తీవ్ర స్థాయిలో స్పందించింది. పాక్ తన గగనతలాన్ని మూసివేసింది. మరోవైపు న్యూఢిల్లీ ప్రతిస్పందన ఎలా ఉంటుందో అంచనా వేయలేని పాక్ తన విమానాలు భారత్ పై నుంచి కాకుండా వేరే మార్గాలను మళ్లించింది. ఈ నేపథ్యంలో భారత్ మే ఇరవై మూడు వరకు పాక్ రవాణా, సైనిక, పౌర విమానాలకు నోటీస్ జారీ చేసింది. దీంతో పాక్ విమానాలు చైనా, శ్రీలంక గగనతలాల మీదుగా ప్రయాణించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇండియా, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. దీంతో భారత విమానాల రాకపోకలను తమ గగనతలం నుంచి సాగించకుండా పాక్ నిషేధం విధించింది. పాక్ భారతీయ విమానయాన సంస్థలకు తన గగనతలం మూసివేయడంతో ఎయిర్ ఇండియాకు భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. దాదాపు ఆరు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారు ఐదు వేల కోట్ల రూపాయల అదనపు ఖర్చు అవుతుందట. ఇండియా, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఇలాగే కొనసాగితే ఎయిర్ ఇండియా ఖర్చులు భారీగా పెరుగుతాయి. ఈ పరిస్థితుల్లో విమానాలను పాకిస్తాన్ మీదుగా కాకుండా కొత్త మార్గాల్లో నడపాల్సి ఉంటుంది. దీంతో ఇంధన వినియోగం పెరుగుతోంది, ప్రయాణ సమయం కూడా పెరుగుతుంది. ప్రయాణికులకే కాదు, విమానయాన సంస్థల ఖర్చు కూడా పెరుగుతుంది. పాకిస్తాన్ గగనతలాన్ని మూసివేయడంతో విమాన ప్రయాణ సమయం పెరిగి ప్రయాణికులకు ఇబ్బంది పడతారని ఇండియన్ ఎయిర్లైన్స్ భావిస్తుంది. ఎయిర్ ఇండియాకు ప్రతి సంవత్సరం ఐదు వందల తొంభై ఒక్క మిలియన్ డాలర్లకు పైగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్పై ఈ ఆంక్షలు విధించింది. ఈ దాడిలో ఉగ్రవాదులకు పాకిస్తాన్ నుంచి మద్దతు లభించిందని భారతదేశం చెబుతోంది. ఈ ఆంక్షలు మే ఇరవై మూడు వరకు అమల్లో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.